Break the rules ఈ పాలసీనే ఫాలో అవుతాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. బాలీవుడ్ బ్యారియర్స్ ని బాహుబలి బద్దలు కొడితే బాలీవుడ్ ఈగోలను, పెయిడ్ రివ్యూలను పటాపంచలు చేసింది యానిమల్. ఈ రెండు బాలీవుడ్ కూడా తెరలను చించేశాయి. ఇక లేటెస్ట్ గా అయితే సలార్ మూవీ డిస్ట్రిబ్యూషన్ మాఫియానే కాదు, స్టార్ హీరోలంటూ చేసే దొంగ ఎత్తుగడలను కూడా ఎగిరి తన్నింది. అసలు బాలీవుడ్ లో ఏ కొత్త హీరోని ఎదగనివ్వరు. మరి అలాంటిది సౌత్ నుంచి వచ్చే దర్శకులకు, హీరోలకు ఛాన్స్ ఇస్తారా, స్పేస్ ఇస్తారా? అందుకే బాహుబలి సమయంలో రాజమౌళి చాలా జాగ్రత్తగా అడుగులేశారు. బాలీవుడ్ లో నిలబడాలన్నా, సినిమాను సేఫ్ గా విడుదల చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా కరణ్ జోహార్ సపోర్ట్ ఉండాలి. అతని మద్దతు లేకుంటే కనీసం ముప్పై శాతం రెవెన్యూ తక్కువగా వస్తుందనే భయం అందరిలో ఉంటుంది. ఇక హీరోలైతే కరణ్ కోటరీ నుంచే రావాలి, హీరోయిన్లు కూడా అంతే. అందరినీ కూడా తమ చుట్టూ ఉండే నిర్మాతలు, దర్శకులు, హీరోల పిల్లలనే ఆయన తెరగ్రేటం చేయిస్తూ ఉంటాడు. అయితే రాజమౌళి బాహుబలిని డిస్ట్రిబ్యూట్ చేసేందుకు రానా దగ్గుబాటి ద్వారా ముంబై వెళ్లి రిలీజ్ చేశారు. బహుశా కరణ్ జోహార్ కూడా అంతలా హిట్ అవుతుందని ఊహించి ఉండడు. అయితే సపోర్ట్ చేయడమే కాదు, లాభాలు కూడా పొందాడు. మరి ఊరకనే చేయడు కదా. ఆ లాభాలు చూసి బాహుబలి సీక్వెల్కు కూడా కరణ్ జోహార్ సాయపడ్డాడు. అంతేకాదు, దక్షిణాదిలో తన సినిమాల ప్రమోషన్ కోసం రాజమౌళిని కూడా వాడుకున్నాడు కరణ్ జోహార్. కానీ తనను కాదని సినిమాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా తొక్కేస్తారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరుగుతుంది, నెగిటివ్ రివ్యూలు వస్తుంటాయి. సినిమాలను సినిమాలుగా చూడరు, ఆడవాళ్ళను తప్పుగా చూపించారు, అగ్లీ సీన్స్ ఉన్నాయి, రక్తం వెండి తెరపై పారింది, ఇది సినిమా కాదు, ఫ్యామిలీ చూడలేరు, చిన్నపిల్లలకు ప్రమాదకరం, యువతను నాశనం చేస్తుంది అంటూ సోషల్ మీడియాలో రెచ్చిపోతూ ఉంటారు. అంటే సినిమా గురించి తప్ప సోది రివ్యూ అంతా చెబుతుంటారన్నమాట. అయితే దీనిని సందీప్ రెడ్డి వంగ బద్దలు కొట్టేశారు. మొదట కబీర్ సింగ్ సినిమా విడుదలైనప్పుడు అనుపమ్ చోప్రా, రాజీవ్ మసంద్ సహా చాలా మంది ఆక్స్ఫోర్డ్ ఇంగ్లీష్లో రివ్యూ ఎరగదీశారు. వాళ్ళ ఇంగ్లీష్కి కౌంటర్ ఇచ్చాడు సందీప్ రెడ్డి వంగ. సినిమా అంటే ఒక ఆర్ట్, కథా కథనం మాత్రమే చూసే వీళ్లకు రివ్యూ చెప్పడం కూడా రాదని సందీప్ వంగ సంచలన కమెంట్ చేశాడు. అంతేకాదు, వీళ్ల హింస కూడా ఎక్కువగా ఉంటుందన్నారు. అవునా? అయితే హింస ఎలా ఉంటుందో, అసలైన వైలెన్స్ ఎలా ఉంటుందో టేస్ట్ చూపిస్తానంటూ సందీప్ రెడ్డి వంగ ఆ రోజే చెప్పాడు, చేసి చూపించాడు కూడా. అదే యానిమల్. ఈ సినిమాలో తనదైన కొత్త ప్రపంచం చూపించారు సందీప్ రెడ్డి వంగ. విపరీతమైన రక్తపాతమే కాదు, హీరోనే శాడిస్ట్గా, కొడుకుగా, సైకోగా, ఫ్రెండ్గా, హస్బెండ్గా, డాన్గా ఇలా వంద రకాలుగా చూపించిన అల్టిమేట్ థ్రిల్ పార్ట్ మాత్రం నెగిటివ్ హీరోనే. అందుకే గతంలో రాజీవ్ మసంద్ తనకు సినిమా రివ్యూ చెబితే నానా మాటలన్నాడు సందీప్. ఈసారి కూడా అనుపమ్ చోప్రా నేర్చుకున్నాడు. వీళ్ళంతా కూడా ఇలిటరేట్స్, ఆర్ట్ని ఆర్ట్లా చూడరు. ఒక camera, lighting, background music, performance, action, songs, emotion ఇలా ఎన్నో ఉంటాయి. అవన్నీ కాకుండా వైలెన్సు, హీరోయిన్స్తో రొమాన్సు, అలాగే అగ్లీ సీన్స్, ఈ మూడు మాత్రమే చెబుతూ ఉంటానన్నాడు సందీప్ రెడ్డి వంగ. వీళ్ళందరూ కూడా రివ్యూలు చెబితే ఇంగ్లీష్లో నాలుగు కొత్త పదాలు తెలుస్తాయంతే, అంతకు మించి వాళ్ళకేమీ తెలియదని ఏకిపారేశాడు సందీప్. అంతేకాదు, వీళ్ళంతా కూడా తమ ఇంగ్లీష్ నాలెడ్జ్ను రివ్యూస్లో చూపిస్తూ ఉంటారు. వీళ్ళంతా చైనాకి వెళితే బెస్ట్, అక్కడ ఇంగ్లీష్ ట్యూషన్లు చెప్పుకుంటే ఎక్కువగా డబ్బులు వస్తాయి. వీళ్ళ అమాయకత్వం వల్లే కబీర్ సింగ్కు ఓపెనింగ్ కలెక్షన్స్ తక్కువగా వచ్చాయి. మరోసారి ఇలాంటి పిచ్చి రివ్యూలు చేస్తే మాత్రం నేలకేసి కొడతానని చెప్పి హెచ్చరించాడు సందీప్ రెడ్డి వంగ.
దీంతో రంగరాజన్, భరద్వాజ్, అనుపమ్ చోప్రా సహా అంతా షాక్ అయ్యారు. ఇప్పుడు యానిమల్ సినిమాను బాలీవుడ్లోని క్వార్టరీ అంటే కరణ్ జోహార్ గ్యాంగ్ టార్గెట్ చేసిందని కూడా పరోక్షంగా చిరాకు పడ్డారు సందీప్ రెడ్డి. వీళ్ళందరికీ కూడా ఒకే రకమైన సినిమాలు మాత్రమే నచ్చుతాయి, ఒక్కరి సినిమాలు నచ్చుతాయి. వారి మాదిరిగా నేను డబ్బులు ఇచ్చి రివ్యూలు చెప్పించుకోను, నాకు అవసరం లేదు. కానీ నా సినిమా మీద బ్రతుకుతూ వ్యూస్ తెచ్చుకుంటూ నా సినిమాను కిల్ చేస్తానంటే మాత్రం ఊరుకోనని మాఫియాని హెచ్చరించాడు సందీప్. మీరు వైలెన్స్ ఇంకా ఎక్కువైందన్నారు కదా, స్పిరిట్లో మరో షేడ్ చూస్తారంటూ సంచలన కమెంట్స్ కూడా చేశాడు. మొత్తానికి బాలీవుడ్లో సందీప్ సెన్సేషన్ అయిపోయారు. గతంలో రామ్ గోపాల్ వర్మ ఎలా అయితే బాలీవుడ్ను షేక్ చేశాడో ఇప్పుడు సందీప్ కూడా అంతే. బాలీవుడ్లోని రొటీన్ రూల్స్ని బ్రేక్ చేసేశారు ఆయన. తన సినిమాని కమెంట్ చేస్తే మాత్రం తొక్కు కింద కొడతానన్నారు. ఇక మరో సినిమాకు కరణ్ జోహార్ని కూడా కుమ్మేస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. యానిమల్ మీద బాలీవుడ్లోని ఓ సపరేట్ వర్గం గ్రూపుగా ఏర్పడి నెగిటివ్గా ఎలా ప్రచారం చేసిందో కూడా చూశాను. భవిష్యత్తులో మరో యాంగిల్ చూపిస్తానని బాలీవుడ్లోని రొటీన్ ఖాన్లను, కరణ్లను కుమ్మేశాడు సందీప్. ఇక ఆ తర్వాత షారుఖ్ ఖాన్ కూడా ఇలాంటి పరమ గలీజ్ పాలిటిక్స్లోకి ఎంటర్ కావడం అందరినీ షాకు గురిచేసింది. గతంలోనే లియో సినిమాను నార్త్లో థియేటర్స్ ఇవ్వకుండా కుళ్ళు పాలిటిక్స్ చేశాడు షారుఖ్. ఉత్తరాదిన సింగిల్ థియేటర్ ఓనర్స్ నుంచి మల్టీప్లెక్స్ వరకు యజమానులంతా తన స్నేహితులే కావడంతో డంకీకే ఇవ్వాలని తెర వెనక దొంగ నాటకాలాడారు. రాత్రికి రాత్రే సలార్ను థియేటర్స్ నుంచి తీసేసి ఆ మరుసటి రోజుకు కూడా టికెట్లు అమ్మేసుకున్నారు. దీంతో సలార్ నిర్మాతలే కాదు, దర్శకుడు సైతం వారిని దారికి తెచ్చేలా బుద్ధి చెప్పారు. మీరు నార్త్లో గాని థియేటర్స్ ఇవ్వకపోతే మా సినిమాను పీవీఆర్ మిరాజ్ ఐనాక్స్కు ఇవ్వమని హెచ్చరించేశారు. అంతేకాదు, సౌత్లో మీ థియేటర్స్కు సినిమాలు ఇవ్వమని, మీ చైన్ బిజినెస్ని దక్షిణాదిలో మూసేసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మరి ఇది ఇలా ఉంటే జనాలను ఆపలేరు కదా. డంకీకి కాకుండా సలార్కు టికెట్లు కావాలని ఆడియన్స్ వస్తూ ఉండడంతో అంతా షాక్ అయిపోయారు. డంకీ వద్దు, సలార్ టికెట్స్ ఎప్పుడు బుకింగ్ ఓపెన్ చేస్తారంటూ ప్రభాస్ ఫ్యాన్స్ రావడంతో థియేటర్ యజమానులు షాక్ అయిపోయారు. ఇంకేముంది, మూడవ రోజున మొత్తం సలార్కు థియేటర్లు ఓపెన్ చేశారు. ఎంతలా అంటే షారుఖ్ ఖాన్ అడ్డా థియేటర్ అయిన మరాఠా మందిర్లో కూడా డంకీని ఎత్తిపడేశారు. ఈ మరాఠా మందిర్కు పెద్ద చరిత్ర ఉంది. ఇది షారుఖ్ ఖాన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన దిల్వాలే దుల్హానియా లే జాయేంగే ఏకంగా ఇరవై ఎనిమిదేళ్లు ఏకదాటిగా నడిచింది. అంతేకాదు, ఈ సినిమాతో నిర్మాత కోటాను కోట్లకు పడగలెత్తారు. నలభై కోట్లు పెట్టిన ఈ సినిమా రెండు వందల కోట్లు వసూలు చేసింది. కానీ ఈ సినిమా ఖర్చు ఇరవై రెండు కోట్లైన తర్వాత లెక్కల్లో తేలింది. ఎందుకంటే ఆ రోజుల్లో నలభై కోట్లు పెట్టి తీయాలంటే నిర్మాతలు వణికిపోయేవారు. పైగా షారుఖ్ ఖాన్ అప్పుడే ఎదుగుతున్న హీరో. ఆ విషయం పక్కన పెడితే షారుఖ్ అడ్డా థియేటర్ ఈ మరాఠా మందిర్. ఎప్పటి మాదిరిగానే ముందు డంకీ సినిమానేశారు. రెండవ రోజు కూడా థియేటర్స్ ఇచ్చారు. కానీ మూడవ రోజుకు మాత్రం డంకీని ఎత్తేశారు. ఎందుకంటే ఇరవై ఐదు శాతం కూడా సీట్లు నిండలేదట. కానీ సలార్కు మాత్రం హౌస్ఫుల్. దీంతో ఏ కుట్రతోనైతే షారూక్ సలార్కు థియేటర్ లేకుండా చేశాడో తన సినిమాలో విషయం తక్కువ, ప్రమోషన్ ఎక్కువ ఉందని ఆలస్యంగా తెలుసుకున్నాడు. పైగా డంకీ కంటే రెండింతల వసూలు సలార్కు దక్కాయి. మాస్ యాక్షన్ సినిమాకు మొదటి నుంచి దక్షిణాదిన పిచ్చ క్రేజ్ ఉంది. అదే నార్త్కు కూడా పాకింది. మరోవైపు ముందు సగం థియేటర్స్ ను నార్త్లో సలార్కు కేటాయిస్తామని చెప్పి దొంగ దెబ్బ తీసిన పీవీఆర్, ఐనాక్స్, మిరాచలు కూడా దిగొచ్చాయి. డంకీ తుస్సుమనడంతో సలార్కు థియేటర్స్ ఇవ్వక తప్పలేదు. చివరకు వాళ్లు కూడా కాళ్ళబేరానికి వచ్చారు. భవిష్యత్తులో కూడా ఇలానే మరో దక్షిణాది సినిమాను మోసం చేస్తే మాత్రం తీవ్రమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సలార్ డిస్ట్రిబ్యూటర్లు.
సరైన పద్ధతిలో వ్యాపారం చేయాలి, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చి వ్యాపారాలు చేస్తే మాత్రం ఊరుకోమని హెచ్చరించారు. అలా బాలీవుడ్ మొత్తాన్ని రాజమౌళి, సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్ ఒంగోబెట్టి దారికి తెచ్చారు. సినిమా అంటే సినిమానే, దమ్మున్న సినిమా తీయాలి, పోటీ పడాలి, కానీ కుళ్ళు పాలిటిక్స్ చేయొద్దని క్రిటిక్స్ సహా అందరికీ సెంటింగ్ ఇచ్చేశారు. అది మరి సౌత్ దెబ్బ. మరి ఈ న్యూస్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.